సో ఇక్కడ ఈ బస్తీ ప్రెసిడెంట్ బాలు గారు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, త్వరలో జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎవరు గెలుస్తున్నారు అనుకుంటున్నారు? యాజ్ ఏ ప్రెసిడెంట్గా మీరే మీ అభిప్రాయం ఏంటి?
టీఆర్ఎస్ ప్రభుత్వమే గెలుస్తుంది మళ్ళీ.
ఓకే, మరి మాగంటి గోపీనాథ్ గారు పదిహేను ఏళ్ళనిగా ఇక్కడే ఉన్నారు, ఆయన అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశారన్నా?
అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు. మాకు దళిత బంధు ఇచ్చినారు.
ఓకే
డివిజన్లో చాలా వర్కులు చేశారు.
ఓకే, మరి ఎక్కువగా ఈ లోపలంతా మాట్లాడిన తర్వాత మాకు తెలుస్తున్నది ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు, అలాగే వాటర్ సప్లై కానీ ఇలాంటివి బాగాలేదు అని. యాజ్ ఏ ప్రెసిడెంట్గా అండ్ గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు ఏమన్నా చేశారా?
డ్రైనేజ్ ప్రాబ్లం అంటే ఫార్టీ ఇయర్ డ్రైనేజ్ మొన్న eighty eighty eight lakhs sanction అయ్యి ఉన్నాయి.
ఓకే
అది ఆఫీసర్లు అక్కడ ఇక్కడ చేంజ్ అయినందుకు డిలే అయింది.
ఓకే
తొంభై ఎనిమిది లక్షల ఆర్డర్ ఫండ్ శాంక్షన్ అయింది. డ్రైనేజ్ పెద్దది వర్కింగ్ బి ఆర్డర్స్ బి వచ్చినాయి.
okay
commissioner వచ్చిండు, డిప్యూటీ వచ్చిండు, అందరు వచ్చారు.
ఓకే
ఆర్డర్ ఆర్డర్స్ కాపీస్ వచ్చినాయి. ఆయన కమిషనర్ చేంజ్ అయ్యిండు. అయితే అది లేట్ అయింది, డిలే అవుతుంది పని.
okay
గవర్నమెంట్ ప్రభుత్వం ఉంది ఇప్పుడు, టీఆర్ఎస్లో పని ఇయ్యరు, అవుతలే పనులు, అది Problem.
okay okay. మరి మీ సమస్యలు ఇప్పుడు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లారా అసలు?
గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తేనే మన గోపాన ప్రేడ్లోనే తొంభై ఎనిమిది లక్షలు శాంక్షన్ అయినాయి.
ఓకే,
తొంభై ఎనిమిది లక్షలు ఫండ్ అక్కడనే ఉంది. ఈ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ టీఆర్ఎస్ వాళ్ళకు ఫండ్స్ ఇస్తలేరు, అది ప్రాబ్లం.
మరి పనులు స్టార్ట్ అయ్యాయా? ఓకే,
పనులు ఆపేసారు.
మరి మరి ఇప్పుడు ఒకవేళ అంటే ఒక కొంతమంది ఉద్దేశం ఏంటంటే ఏదైతే ప్రభుత్వం అధికారంలో ఉందో పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఇక్కడ గెలిస్తే సమస్యలు తీరుతాయి అని చెప్పేసి కొంతమంది వాదన, మీరేమంటారు?
ఏ ఏమి ఇచ్చారు మేడం? వాళ్ళు తెచ్చి చెప్పిన హామీలలో ఒకటన అమలు చేశారా? ఆడపిల్లలకు బైక్ అన్నారు, పింఛన్ అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఏడే ఇచ్చినా ఎవరు ఇచ్చారు చెప్పు?
తులం బంగారం అన్నారు.
ఎవరు ఒక పథకం అన్నా చేశారా?
ఓకే,
చేయలేదు. చదువుకున్న పిల్లలకు మూడు వేలు ఇస్తున్నారు. ఆ లేడీస్కు బైక్, మీకు బైక్ వచ్చిందా?
నాకు రాలేదన్నా.
మరి మీకు రాలేదు అంటే మీ అసలు ప్రజలు ఎంతమంది ఉన్నారు? కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వలేదు. మరి అలా
ఒకటి లేడీస్కు బస్సు ఫ్రీ పెట్టిర్రు అంటే మొగలు ఓట్లేరు, ఆ లేడీసే వేసారు ఓట్లు నాకు. అది కూడా చూడండి మళ్ళీ
మరి మగాళ్ళకి కూడా ఫ్రీ
ప్రాబ్లం చాలా ఉన్నాయి మేడం.
ఫ్రీగా పె ఓన్లీ పెట్టేడు అండి.
ఇమ్మంటారా?
ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి మొగలు ఆడవాళ్ళు పెడితే మంచిగా. ఇవాళ రేపు కాలేజీ పిల్లలకి అందరు పెడితే ఎట్లా మళ్ళా?
వేస్ట్.
మీకే కదా కలిసి వచ్చేది, మీ పాకెట్లో డబ్బులు మిగులుతుందనే కదా.
అదే మాకు కూడా కలిసి రావాలండి. గదే కదా మళ్ళా.
అది కాదమ్మా, ఇప్పుడు మళ్ళీ ఛార్జెస్ పెంచారు కదా, మా మీదనే పెంచింది ఛార్జెస్. నువ్వు ఫ్రీ పెట్టి ఏం ఫైదా?
ఓకే,
మాకే మా పైన మళ్ళీ ఛార్జెస్ పెంచారు మీరు.
ఆ బస్సు ఫ్రీ పెట్టిండు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టుకొచ్చేస్తారు, జుట్లు పట్టుకుని వెనక పట్టుకుని ఎన్ని కానీ మస్తు చాలా అయినాయి.
ఇంకా ఎవరు ఏ పార్టీ మెజార్టీ
ఏ ఏమున్నది చెప్పు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు కాంగ్రెస్ లీడర్లు మన బస్సులో ఉన్నారు, మా బస్సులో ఉన్నారు, వాళ్ళ పేరు చెప్పే అవసరం లేదు. మరి వాళ్ళు చెప్పి మనండి.
కరెంటు రోజుకి నాలుగైదు సార్లు పోతుందమ్మా.
కరెంటు కూడా పోతుంది, కరెంటు కూడా చాలా పోతుంది.
కరెంటు టీఆర్ఎస్ ఉన్నప్పుడు పోయిందా? పోలేదు.
ఓకే
అదే
నీళ్ళు టీఆర్ఎస్ ఉన్నప్పుడు వాటర్ మంచిగా వచ్చింది, కరెంటు మంచిగా వచ్చింది.
ఈ రోడ్డు కావాలన్నది టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయింది రోడ్డు.
ఇప్పుడు కాంగ్రెస్ లీడర్లు మా బస్సులో ఉన్నారు, కమిటీ నంబర్స్ ఉన్నారు, లీడర్ మిగతా వాళ్ళు కూడా అందరు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మళ్ళీ వీళ్ళు పోయి కాంగ్రెస్ వాళ్ళు పోయి ఆ లీడర్ దగ్గర పోయి తీసుకొచ్చి పని చేపిస్తే మేము కూడా అప్పుడు సంతోషపడతాం కదా, అంతే కదా.
ఓకే, అంతే.
మాకు అయ్యే పనులు కూడా గోపాల స్మార్ట్గా చచ్చిపోయింది కాబట్టి మాకు ఇది చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది కదా, మా కాంగ్రెస్ వాళ్ళు లీడర్లు ఉన్నారు, వాళ్ళని తీసుకొచ్చి చెప్పిమ్మనండి.
వాళ్ళ అధికారంలో లేరంటారుగా, ఇక్కడ ఉన్న లీడర్స్ అధికారంలో లేరు కదా.
మాకు ఎవరు కాంగ్రెస్ కాంగ్రెస్
ప్రభుత్వం అయితే వాళ్ళది ఉందిగా మేడం.
అమ్మా, ఒకటి ఒకటి లీడరే ఉండాలని కాదు కదా,
లీడర్స్ ఉన్నారు, కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు,
అవును.
నువ్వు వర్క్ చేపి, నువ్వు ఒక పార్టీలో ఉన్నావు చేపి, రేపు మీకే పేరు వస్తుంది.
ఓకే,
మీరు చేపి ఏంది అధికారంలో లేనంటే బస్సుకి బయట వెళ్ళే బయట పార్టీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది, అవునా కదండి?
అది కాదన్నా, అంటే మీరు ఇందాక అన్న మాటే నేను అన్నాను అనమాట.
అదే అదే అదే
ఇప్పుడు అన్న ఏమన్నారంటే, ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు బీఆర్ఎస్ కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు చేయట్లేదు అన్నారు.
అవును,
మరి ఇక్కడ అధికారంలో లేనప్పుడు నేను ఎందుకు చేస్తాను అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం అయి ఉండొచ్చు కదా అని అడుగుతున్నా.
అలా ఇలా ఉంటుంది మేడం. అభివృద్ధి ఏ ఎమ్మెల్యేకైనా అభివృద్ధి చేయాలి. రేపు ప్రజలలో పోవాలంటే ఓట్లు అడగాలంటే ఏదైనా అభివృద్ధి చూపెట్టాలి కదా, చేయాలి కదా.
ఓకే
లేదంటే అదే కాంగ్రెస్ నాయకులు వచ్చి మేము ఈ అభివృద్ధి చేసినామంటే మేము బి టీఆర్ఎస్ వాళ్ళం బి కాంగ్రెస్ అభివృద్ధికి చేస్తారు ఎవరైనా కానీ.
ఓకే
అభివృద్ధి ఎవరైతే చేస్తారో వాళ్ళకి పట్టం కడతాం మేము, అంతే కదా మేడం.
ఓకే, అభివృద్ధి ఎవరికి ఎగ్జాక్ట్లీ అది మీరు చివరి అన్నది మాత్రం కరెక్టే.
ఎవరైనా
పార్టీతో సంబంధం లేకుండా
అంతే అంతే.
లేదు వాళ్ళకి పట్టం
అభివృద్ధి ఎవరు చేస్తే వాళ్ళే మన నాయకులు.
వాళ్ళకు సంతోషం.
కడతారు.
నాయకుడు వాళ్ళ నాయకుడు
మీరు మీరు మాకు
Yes,
పార్టీలు పార్టీ కాకుండా కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు కాకుండా ఎవరైనా సరే ఉండి పని చేపిస్తే వాళ్ళకి సంతోషం, మనకు సంతోషం. మేము కూడా నీ మాట మేము వింటాం.
జూబ్లీహిల్స్
okay
ఇప్పుడు
కాన్స్టిట్యూషన్లో ఏమా ఎమ్మెల్యేలు వాళ్ళు చేయొచ్చుగా పని. ఇప్పుడు మా టీఆర్ఎస్ ప్రభుత్వం లేదు కాబట్టి, ఎమ్మెల్యే చనిపోయింది కాబట్టి మీరు చేయండి, మీరు చేస్తే మీకు సహకరిస్తాము.
okay ఓకే
మీరు మీరు చేయకుండా చేసుకున్నట్టు అడ్డుకుంటుంటే ఎంతవరకు న్యాయం అది?
ఓకే
ఆల్రెడీ కమిషనర్ జిఎస్ఎస్ కమిషనర్కు ninety eight lakhs rupees sanction అయినాయి. ఒక లీడర్ పోయి ఏమంటాడంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం మేము వస్తూనే చెయ్యాలి అట్లా ప పనులు వాళ్ళు డిస్ట్రిబ్యూట్లో పెట్టారు.
ఓకే. ఇప్పుడు మొత్తానికి ఏ నాయకుడు లేకుండా అయిపోయాడు కదా ఇక్కడ.
అయిపోయింది మేడం.
అది ఉంది కదా మేడం.
సునీత మేడం గెలుస్తుంది మళ్ళీ.
ఇంకోటి పదిహేను పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత కాంగ్రెస్కు ఛాన్స్ ఇచ్చారు. తర్వాత పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అనుకోండి, ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది. అంతకుముందు కాంగ్రెస్ లేదు. ఇప్పుడు మంచి పనులు చేయండి, మంచి పనులు చేస్తే నెక్స్ట్ కూడా మీరు అంటారు నేను పది సంవత్సరాలు ఉంటా ఇరవై సంవత్సరాలు ఉంటాను. రేవంత్ రెడ్డి అంటుండగా నువ్వు పది సంవత్సరాలు రెండు సంవత్సరాలు లాస్ట్, మళ్ళీ నువ్వు జీవితంలో కాంగ్రెస్ రాదు, అదైతే గ్యారంటీ చెప్తున్నా. లైఫ్లో ఉన్న ఉన్న పథకాలు మొత్తం క్యాన్సిల్ చేస్తున్నావు, ఒక్క పని చేస్తావు. నువ్వు చేసింది ఏంది? గవర్నమెంట్ బస్సు పెట్టినావు, ఫ్రీగా పెట్టినావు, ఆడవాళ్ళు కొట్టుకొచ్చారు. నువ్వు చేసిన పని ఏంది? నువ్వు మళ్ళీ లైఫ్లో పది సంవత్సరాలు కదా, ఇంకో రెండు సంవత్సరాలు లాస్ట్, మళ్ళీ టికెట్ లేదు కానీ నీకు.
ఓకే, సో సో మొత్తానికి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యలు అన్నీ కూడా అక్కడే ఉండిపోయాయి అని చెప్పేసి అంటున్నారు.
ఏ పని చేయలే.
అలాగే దళిత బంధు కానీ, అంటే గతంలో ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా ఆగిపోయాయి అంటున్నారు. ఇప్పుడు తులం బంగారం కానీ, ఆడపిల్లలకి స్కూటీలు కానీ ఇలాంటివన్నీ కూడా లేవు, మాటల వరకే పరిమితమయ్యాయి అంటున్నారు. అండ్ that ఏంటంటే బస్సు ఫెసిలిటీ అనేది ఆడవాళ్ళకి పెట్టారు, మరి మగవాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా వీళ్ళ ప్రశ్న. మరి ఇలాంటి సమస్యలన్నీ కూడా ఇక్కడ నియోజకవర్గంలోనే చెప్పక్కర్లేదు, మొత్తం ఓవరాల్గా హైదరాబాద్లో చూసుకుంటే, తెలంగాణలో చూసుకుంటే ఇలాంటి సమస్యలన్నీ కూడా సాల్వ్ చేస్తే సో మిగతా అన్నిటికి కూడా, అంటే మిగతా ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా గెలిపించుకుంటాము, లేదంటే మాత్రం ఖచ్చితంగా మాకెవరైతే చేస్తారో, వర్క్ చేస్తారో, మాకు ఎవరైతే అభివృద్ధి చేస్తారో, మాకైతే ఎవరైతే పథకాలు కానీ ఇవన్నీ సేవలు చేస్తారో వాళ్ళకే మేము పట్టం కడతాం అంటున్నారు. Thank you అన్న, thank you.